హైదరాబాద్ని యూటీ చేస్తే బాగుంటుంది సెకండ్ క్యాపిటల్ చేస్తే బాగుంటుంది నాకు కూడా ఊరికి దగ్గర అవుతుంది అని చెప్పేసి మాట్లాడింది ఖర్గే లాంటి వ్యక్తి గట్లా మాట్లాడకంటే దురదృష్టం ఇంకోటి ఉండదు ఇన్ని రోజులు ఢిల్లీకి మోసిన ఆయన నాకు హైదరాబాద్ దగ్గర అవుతుందని మాట్లాడి హైదరాబాద్ గొంతుకొస్తానని తెలంగాణ ప్రజలు ఊరుకోరు నిన్న నేను చెప్పిన దానికి ఇదే బలమైన కారణం ఖర్గే లాంటి వ్యక్తి కూడా హైదరాబాద్ రెండో రాజధాని కావాలంటుందంటే వీళ్ళు ఎవరు వచ్చినా హైదరాబాద్ని దెబ్బ పెడతారని మనకు అర్థమవుతూ ఉంది హైదరాబాద్ మనది మన సొంతం దాని అన్నిటి కూడా అట్లా బోనీయం కాబట్టి ఈ ఖర్గే మాండల కూడా నా స్టేట్మెంట్ కూడా బలపరుస్తున్నాయి కాబట్టి అటువంటి పిచ్చి వాళ్ళకు ఇక్కడ స్థానం ఇవ్వద్ని చెప్పి నేను కోరుతా ఉన్నాను హైదరాబాద్ హైదరాబాద్లో పవర్ కట్స్కి పిఆర్ఎస్ ప్రభుత్వం అండర్ అండర్లైన్ పవర్ వేకపోవడం అండర్గ్రౌండ్ పవర్ వేకపోవడమే కారణమని సీఎం రేవంత్ రెడ్డి చెప్తాను ఎన్ని సిటీలలో ఉన్నాయండి అండర్గ్రౌండ్ లైన్లు ఇండియాలో అవసరమైన చోట కొద్ది కొద్దిమేరే వేస్తారు ఈ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన నోటికి మొక్కాలే ఆయన ఏం చెప్తాడో అసలు ఆయనకి ఏమైనా తెలుస్తుందా తెలియదా నాకైతే భాష విషయంలో మనము దేని విషయం అండి నేను మంచిగా మాట్లాడుతున్నా కదా భాష విషయంలో సమయం పాటించాలంటే మనం ఒక పెద్ద మనిషిలో ఒప్పందం చేసుకున్నామని ప్రతిపాదన పెట్టింది సార్ ఈ సీఎం దయాలు వేదాలు నైట్ దయాలు వేదాలు వలించినట్టు ఉందండి అది సార్ మీరు గతంలో కూడా మూడో ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేశారు ప్రాంతీయ పార్టీల తరఫున ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రత్యామ్నాయం అంటే ఎన్డీఏ యూపీఏకు ప్రత్యామ్నాయ రావాలంటే ఏ పార్టీలు కలిసి వచ్చే అవకాశం ఉంది కేంద్రంలో నేను ఒక అడిగిన వచ్చినట్టు చాలా థ్యాంక్స్ ఒక మాట నేను మనవి చేస్తాను జాతీయ రాజకీయాలలోకి పోదామని చెప్పి నేను బీఆర్ఎస్ పేరు మార్చి ఆ ప్రయత్నం చేసినా మహారాష్ట్రకి పోయి బాగా చేసినాం చాలా ఆశ్చర్యం ఏంటంటే నిన్న వాళ్ళు వచ్చి నా దగ్గరికి రెండు మూడు రూపులు బీఆర్ఎస్లో అక్కడ చేరిన వాళ్ళు సార్ ఇప్పుడు మహారాష్ట్రలో అక్టోబర్లో శాసనసభ ఎన్నికలని మీరు వట్టిగా రానిసార్లు మేము మేమంతా మీ పేరు చెప్పుకొని గెలుస్తాం రావాలి మా దగ్గర మార్పు రావాలి మీ తెలంగాణలో మీ ప్రభుత్వంలో అమలు చేసిన కార్యక్రమాలు రావాలని మహారాష్ట్ర ప్రజలు బాగా కోరుతున్నారు మిమ్మల్ని తీసుకురామని అడుగుతున్నారు మా దగ్గర ఒక భయంకరమైన అనిశ్చితి ఉందని వాళ్ళు వచ్చినారు నేను తప్పకుండా నా జాతీయ రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తాను అందులో అనుమానం లేదు రెండవది ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందరితోనే ఆలోచించి మీరు అన్నటువంటి ప్రాంతీయ శక్తుల ఐక్యతకు నేను ఎంత చేయగలుగుతానో నాకు ఎంత సంబంధాలున్నాయో నాకు ఎంత తెలివి చేయడాలున్నాయో వాటి అన్నిటిని రంగరించి తప్పకుండా నేను చెప్పిన పరిస్థితి ఉత్పన్నం కావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాను ఇప్పటికే చాలా మంది మాట్లాడుతూ ఉన్నాం లైక్ మైండెడ్స్తో వారు ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నప్పటికీ మేము కనెక్టెడ్గానే ఉన్నాం తప్పకుండా అందరం కలిసి ఒక ప్రత్యామ్నాయం రూపొందిస్తాం ఏదో ఒక జాతీయ పార్టీ మాకు సపోర్ట్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడే పరిస్థితులు మాత్రం సృష్టిస్తాం మీరేమో బీఆర్ఎస్కు పన్నెండు నుంచి పద్నాలుగు అంటున్నారు అసలు బీజేపీకి వన్ అవర్ అని అంటున్నారు కానీ వాళ్ళేమో బీఆర్ఎస్కే ఒకటి లేదా రెండు కాంగ్రెస్ మెజారిటీ సీట్లు గెలవబోతున్నాయి నెక్స్ట్ బీజేపీ ఉంటుందని స్వయంగా ముఖ్యమంత్రి నిన్న మీడియా ప్రతినిధితో అన్నారు సో రెండో విషయం ఏంటంటే ముఖ్యమంత్రి చెప్పిన ఎన్ని నిజమైనయో ఎన్ని నిజం కాలేదు ప్రజలకు తెలిసిపోయింది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు నిజాలు ఎన్ని అబద్ధాలు ఎన్ని మన అసెంబ్లీ ఎలక్షన్లో అని చెప్పినవి ఎన్ని జరిగినవి ప్రజల అనుమణంలోకి వచ్చేసింది ఆల్రెడీ దాని గురించి నేను కొత్తగా వ్యాఖ్యానం చేయాల్సిన అవసరం లేదు ఈ పార్లమెంట్ ఎన్నికల ఇష్యూ కాబట్టి చెప్తున్నారు అంటే ఈ సీట్ల విషయంలో మీరు అంటున్నారు కాబట్టి వారు అంటున్నారు సో రెండో విషయం ఏంటంటే మీ పవర్ పోగానే పవర్ ఉద్యమ సమయంలో మీకు వ్యతిరేకంగా తెలంగాణకు వ్యతిరేకంగా ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా మీ దగ్గరకు వచ్చి మూడు నెలలు కాకముందే అందరు మళ్ళీ మీ పార్టీ నుంచి వదులు వెళ్ళిపోయారు దాని పట్ల మీరు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాలేదండి అధికారం కోల్పోయిన వెంటనే మీ చుట్టూ ఉన్న వాళ్ళ గతంలో తెలంగాణ ఉద్యమం సాగినంత కాలం తెలంగాణను వ్యతిరేకించి కేసీఆర్ను వ్యతిరేకించి తెలంగాణ ఏర్పాటుని వ్యతిరేకించిన వాళ్ళు తెలంగాణ ఏర్పాటు కాగానే మీ చుట్టూ వచ్చి చేరారు సో మళ్ళీ మీ అధికారం పోగానే మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళ గురించి ఏంటి మీ కామెంట్ ఇప్పుడు ఏమైపోయిందంటే భారత రాజకీయాలలో చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయండి జరిగేమంటే ఈ సన్ఫ్లవర్ గ్యాంగ్ ఎక్కువ తయారైపోయింది ఆ సన్ఫ్లవర్ ఏంటంటే పొద్దు తిరిగితే తిరుగుతుంది ఈ పవర్ ఫ్లవర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో పోయిన వాళ్ళందరూ అందరూ కాంగ్రెస్ని గెలిపిస్తారా అండి గెలిపించడానికి పోతున్నారా ఎందుకు పోతున్నారు వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పనుల కోసం వాళ్ళ పైరవుల కోసం వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు మీరు చెప్పిన దాంతో నేను అన్నిటితో ఏకీభవిస్తున్నాను ఒక పాయింట్ ఏకీభవిస్తలేను అందరు పోయినోళ్ళు మీరు మా అందరూ పోలేదు బీఆర్ఎస్ ఒక మహాసముద్రం అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఎవరైనా ఎలిమినేట్ చేస్తాం ఫలం దాన్ని అనుకుంటే తప్పదే ఆ గర్వం పనికిరాదు ఇప్పుడు మేము ఉన్నదాకా పదిహేను అధికారంలో కాంగ్రెస్ అవుట్ ఆఫ్ పవర్ ఉంది కాంగ్రెస్ ఎలిమినేట్ అయిందా డెసిమేట్ అయిందా కాదు కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక టైంలో టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌజండ్ ఫోర్టీన్ ఆయన పవర్లో లేరు అంతమాత్రం టీడీపీ డెసిమేట్ అయిందా అది భ్రమ ఒక సంస్థను ఒక శాశ్వతంగా ఉండే సంస్థను ఒక బలోపేతంగా విస్తరించినటువంటి సంస్థను డెసిమేట్ చేస్తాం ఎలిమినేట్ చేస్తామంటే అది అహంకారం తప్ప మరొకటి కాదు అది ఇంపాసిబుల్ అందులో బీఆర్ఎస్ని డెసిమేట్ చేయడం అనేది ఒక లక్ష రేవంత్ రెడ్డిలు కోటి ఇంకో వచ్చినా ఏం మనం కూడా ఫరక్ పడదండి